సో Harsha Sai కానీ, సో అక్కడ నుంచి మొదలైతే ఇప్పటి వరకు కూడా అన్ని సేమ్ రొటీన్ కేసులే.
ఈ సాయి చంద్
అంటే వాడుకున్నాడు, నన్ను ఈ రంగా ఇబ్బంది పెట్టిండు, కేసు పెట్టాం. మరి ఇప్పుడు వాడుకున్నాడు ఇప్పుడు కాదు, ఒకప్పుడు వాడుకున్నాడు, ఇప్పుడు కేసు వేసాడు. అంటే నాకు అనిపించింది, ఒకప్పుడు మీరే అంటారు ఈయన గొప్పోడు, ఈయన దేవుడు గీవుడు అని మీరే అంటారు. కొన్ని సీన్ కట్ చేసి వీళ్ళు వచ్చి నన్ను వాడుకున్నాడు, నన్ను అత్యాచారం చేసినాడు, మళ్ళీ కేసు పెడతారు. నిజంగా ఇప్పుడు ఏమైపోయింది అంటే అప్పట్లో అమ్మాయిలకు చెప్పేవాళ్ళం, అమ్మ జాగ్రత్త ఉన్నా అమ్మ అబ్బాయిలతో నన్ను. కానీ ఇప్పుడు ఏం చెప్పాల్సి అంటే అబ్బాయిలు జాగ్రత్త ఉన్నాడు రా బాబు, ఎప్పుడు ఎవరు కేసు పెడతారో అర్థమవుతలేదు. స్టార్ట్ చేసిన కేసులే, మీరు చూసిన కేసులే, మాట్లాడిన కేసులే. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కానీ వాస్తవం చెప్తానన్న, ఒకవేళ ప్రసాద్ తప్పేస్తుంటే మాత్రం అరెస్ట్ చేయాలి. ఆయన కాదు ఎవరైనా సరే, ఇప్పుడు నన్నైనా నేను తప్పేస్తుంటే మాత్రం. కానీ కొంచెం చిన్న చిన్న వాటి పట్టుకొని మన డబ్బు ఆయన చూడు, అప్పుడు ఆ ప్లేస్ అయిపోయింది కదా మన కేసు. ఇప్పుడు ఎందుకంటే మనం సక్సెస్ అయింది, కమిటీ కూరలతో సక్సెస్ అయింది. సో చాలా పెద్ద పెద్ద సినిమా సైన్ చేసిండు, చాలా పెద్ద పెద్ద హీరోస్తో చేస్తున్న సినిమా. సో అక్కడ డబ్బు అడిగా అంటే ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది. కానీ నిజంగా ఇప్పుడైతే అబ్బాయిలు చాలా జాగ్రత్త ఉంటారు బాబు, మీకు అంటే ఎప్పుడు ఏమైందో తెలియదు, ఎప్పుడు అమ్మాయి కేసు పెడతా తెలియదు. కాబట్టి ఎంత నడుస్తుంది అట్లా అంతే.
అంటే ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు కూడా నలిగిపోతున్నారు ఇట్లా అమ్మాయిల వల్ల, కొంతమంది సొసైటీలో అంటున్నారు.
అవును అవును,
సో అలాంటి వాళ్ళకి ఏమైనా చట్టాలు వస్తే, ఎలాంటి చట్టాలు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చట్టాలు నిజంగా రావాలని చూడన్న. ఇప్పుడు ప్రసాద్ బేర్ సక్సెస్ అయ్యిండు కాబట్టి తన మీద కేసు వేస్తే మనం అందరం డిస్కస్ చేస్తున్నాం ప్రసాద్ బేర్ నుంచి. అట్లా ఇప్పుడు ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేసిన చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ అమ్మాయి హీరోయిన్ అయింది అనుకున్నా, ఇప్పుడు అబ్బాయి హీరో, ఆ అబ్బాయి లవ్ చేసాడు అనుకో, హీరోయిన్ అయిన తర్వాత అమ్మాయి అబ్బాయిని పట్టించుకుంటాడు, అసలు పట్టించుకోదు. సో అబ్బాయిలు సిన్సియర్ లవ్ చేసిన హీరో మన అమ్మాయి సక్సెస్ అయినా కూడా అసలు పట్టించుకోరు. ఒకవేళ అబ్బాయి సక్సెస్ అయితే మాత్రం అమ్మాయిలు మాత్రం కేసు పెట్టేస్తారు, ఎక్కడున్నా చెట్టు మీద ఉన్నా సార్ కింది గుంజి మొత్తం మనం ఏం చేయాలో అది చేసేస్తారు అన్న. కానీ ఒకవేళ అమ్మాయి సక్సెస్ అయితే మాత్రం అసలు అబ్బాయిని దగ్గర దగ్గర ఆ కేసు కూడా చేయలేదు పోలీస్ స్టేషన్లో. అట్లుంది, ఏం చేస్తాం సొసైటీ. Okay done.
Thank you అన్న.
Thank you.